నమస్తే, welcome to K six. నేను సునీల్. ఏదైతే ఆర్మూర్ డివిజన్ వ్యాప్తంగా కూడా నేడు పెద్ద ఎత్తున అయోధ్య రామ జన్మభూమిలో కూడా బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా కూడా డివిజన్ వ్యాప్తంగా ప్రతి దేవాలయాల్లో కూడా ఇప్పటికే శుద్ధి చేయడం జరిగింది. అలాగే ప్రత్యేక కార్యక్రమాలు కూడా ఉదయం నుంచే ప్రతి ఆలయంలో విశిష్ట పూజా కార్యక్రమాలు చేసి భక్తుల కోసం కూడా మౌలిక వసతులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఆలయ ప్రధాన ఆలయాలలో కూడా ఏదైతే గ్రామానికి సంబంధించిన ప్రధాన ఆలయాలలో కూడా బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని కూడా ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించేందుకు కూడా సన్నద్ధం చేయడం జరిగింది. అందులో భాగంగానే కూడా ఇటు బాల్కొండ నియోజకవర్గంలో పలు ఆలయాల్లో ఉదయం నుంచి ఏ విధంగా పూజా కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. అలాగే అందులో భాగంగానే కూడా స్థానికంగా ఉన్నటువంటి గ్రామాభివృద్ధి కమిటీ, ఆలయ కమిటీ సౌజన్యంతో కూడా భక్తుల మౌలిక సౌకర్యార్థం కూడా ఎలాంటి సన్నద్ధం చేయడం జరుగుతుంది. అలాగే బాలరాముని ప్రతిష్ట ప్రాణప్రతిష్ఠ అనంతరం ఎలాంటి దీపోత్సవ కార్యక్రమానికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారని స్థానికంగా ఉన్నటువంటి ఆలయ కమిటీ సభ్యులను ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హో ఆదియు అంతము రామునిలోనే, మానుబంధము రామునితోనే, ఆప్తుడు బంధువు అన్నియుతానే, అలకలు పలుకులు అతనితోనే. సీతారాముల పున్నమిలోనే నిరతము మాయద వెన్నెలలోనే. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. దశరథాత్మజుని పదముల చెంత కుదుట పడిన మది ఎరుగదు చింత. రామనామమను రత్నమే చాలు, గళమున దాల్చిన కలుగు శుభాలు. మంగళప్రదము శ్రీరాముని పయనము, ధర్మ ప్రమాణము రామాయణము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
అందరికీ జై శ్రీరామ్. మరి ఈరోజు మహా మహారోజు అంటే దీనికి ఇంకా మాటలేవు చెప్పడానికి. మనకు ప్రధానమంత్రి గారు చేసినటువంటి ఈరోజు కార్యక్రమము అయోధ్యలో ఐదు వందల ఏళ్ళుగా రాముడికి గుడి లేకపోవడం నిజంగా దురదృష్టకరం. మన హిందూ ధర్మ ప్రకారం ఈరోజు మహోత్తర కార్యక్రమం ఈరోజు పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు అయోధ్యలో బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కావడం విశేషం కనుక మరి ప్రతి ఊర్లో ప్రతి దేవాలయంలో రాముని పేరిట అన్నదాన కార్యక్రమాలు పూజలు జరగడం విశేషం. మరి చిత్తాపూర్ సాయిబాబా దేవాలయంలో కూడా సాక్షాత్తు ఆ రామచంద్రమూర్తి యొక్క ఆ కార్యక్రమాన్ని ఉదయపూర్వం నుండి పంచామృత అభిషేకాలతో పంచసూక్తాలతో ఆలయ కమిటీ ద్వారా భక్తులందరి మధ్యలో నిర్వహించడం జరిగింది. విశేషమైన కార్యక్రమం జరగడం మన హిందూ ధర్మ ప్రకారం ఈరోజు రామచంద్రమూర్తి అయోధ్యలో స్థాపించడం కూడా మనందరికీ కూడా గర్వకారణంగా చెప్తూ మరొకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భక్తులందరికీ కూడా ఆ అయోధ్య రాముని అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నరేంద్ర మోడీ గారు నిర్వహించిన కార్యక్రమాన్ని మా చిట్టాపూర్ గ్రామంలో కూడా నేడు ఉదయం నుంచి అర్చన అభిషేకాలతో శ్రీరామునికి మా మంచి పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. మరియు పన్నెండు గంటలను మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి భజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. గ్రామంలో కూడా హనుమాన్ మందిరం వద్ద కూడా భజన కార్యక్రమాలు, అన్నదానం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరియు అంతేకాకుండా వచ్చే వసంత పంచమి రోజు కూడా ఇక్కడ పెద్ద జాతర కూడా జరుగుతుంది. ఈ మన సాయిబాబా మందిరంలో అందరూ కూడా వచ్చి మా ఈ జాతరను కూడా విజయవంతంగా చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్, జై బజరంగబలి.
ఐదు వందల సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న రామాలయ విగ్రహ ప్రతిష్టాపన ఈరోజు జరగనుంది. ఇది భారతదేశంలో మరియు ప్రపంచంలో ఉన్న ప్రతి హిందూ ఒక కల ఈ రోజుతో నెరవేరబోతుంది. ఆనాటి రామరాజ్యం ఎలాగుందో ఈ రామ విగ్రహ ప్రతిష్టాపన తర్వాత మన భారతదేశం కూడా ప్రపంచంలో ఒక ఐకాన్గా కాబోతుంది. దాని తర్వాత మనకు రామరాజ్యం రాబోతుంది. ఈ దీనికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్క హిందువుకు జై శ్రీరామ్.